అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఇక్కడ అమ్మ నాన్న అనాథాశ్రమంలో ఫిబ్రవరి ఫస్ట్కు ఫోర్టీన్త్ యానివర్సరీ సెలబ్రేట్ చేస్తున్నారు. సో వచ్చే దాతలు కూడా మీకు తోచినంత ఇక్కడ సహాయం చేస్తే అందరికీ బాగుంటుంది. అందరూ కూడా వచ్చి అటెండ్ అయితే ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. కార్యక్రమం కూడా వీళ్ళు చాలా గొప్పగా చేయాలని ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఎంతోమంది వర్కర్స్ కూడా పని చేస్తున్నారు. అంటే బాగా డెవలప్ చేయడానికి ఈ ప్రెమిసెస్ చూస్తే ఎంతో పెద్దగా ఉంది. వీళ్ళు ఎన్ ఎంత గొప్పగా చేయాలని వీళ్ళ సంకల్పంతో ఉన్నారు.
నమస్కారం అండి. నేను దొంతు వసంతలక్ష్మి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. యాక్చువల్ మేము టెంపుల్స్ కానీ వెళ్తూ మధ్యలో అమ్మ నాన్నల అనాథాశ్రమంలో ఉందని చెప్పేసి చెప్తే, సరే తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూసి వెళ్దామన్న దీంతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ప్రస్తుతానికి వాళ్ళు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నరు ఇవన్నీ ఇస్తున్నారు. అలాగే వాళ్ళకి ఏదైనా అనారోగ్యం ఉంటే గన డాక్టర్ని కూడా ఏర్పాటు చేసి చూస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి వీళ్ళందరికీ ఏ, కొంచెం హెల్ప్ చేస్తే అన్ని విధాలా వాళ్ళు ఇంకా బాగా చేయగలరని ఆశిస్తున్నాను. ఇక్కడ శివాలయం ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మ్, మనలాంటి వాళ్ళతోనే ఏ, అభిషేకం చేయించి దేవుడికి బ్లెస్సింగ్స్ ఇప్పిస్తున్నారు. చాలా బాగుంది. ఫిబ్రవరి ఫస్ట్ ఫోర్టీన్త్ యానివర్సరీ జరుపుతున్నారు. ఆ, ఆ రోజు అంటే పెద్ద ఎత్తున అందరూ వచ్చి వస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి శిల్ప. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఆహ్, ఇక్కడ choutuppal దగ్గర ఆహ్, అమ్మా నాన్నల అనాథాశ్రమం ఉంది. ఆహ్, ఆశ్రమంలో సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటారు. అందరూ మెంటలీ రిటార్డెడ్, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు, అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు, ఆహ్, బయట ఆహ్, పడిపోయిన వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ డాక్టర్ వాళ్ళ వాళ్ళ సహాయం అండ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది శివుడు శివుడికి. ప్రతి వాళ్ళు వచ్చిన క్లయింట్స్ త్రూ వాళ్ళకి అభి వాళ్ళ చేత అభిషేకం చేయించి వాళ్ళ గోత్రనామాలతో అన్నీ శివుని చేత బ్లెస్సింగ్స్ ఇప్పించి లోపల ఆశ్రమంలో అన్నీ చూపి చూపిస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళకు వీలైనంత సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఆశ్రమం అనేది టూ థౌజండ్ టెన్ టెన్లో స్టార్ట్ అయ్యింది. ఈ ఫిబ్రవరి ఫస్ట్కి వాళ్ళ ఫోర్టీన్త్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. సో ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్ రావాల్సి రావాల్సిందిగా కోరుకుంటూ మీకు తోచినంత సహాయం చేయాలనుకుంటున్నాను. Thank you. ఇక్కడ అలాగే జనవరి సిక్స్త్ భూమి పూజ జరిగింది. కొత్త శివాలయం నిర్మిస్తున్నారు. అందరూ దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆశ్రమం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారము. నా పేరు బల్లాని రవితేజ, మాది ప్రొద్దుటూరు, ఆంధ్రప్రదేశ్. మేము హైదరాబాద్ నుంచి విజయవాడ హైవే పోయే రూట్లో choutuppal టౌన్లో అమ్మా నాన్న అనాథాశ్రమం అనేది ఉంది. హైవే నుంచి ఒక టూ కిలోమీటర్స్ లోపలికి రావాలి. ఇక్కడ యాక్చువల్గా సీనియర్ సిటిజన్స్ కానీ, రోడ్ సైడ్ కొంచెం మెంటల్లీ డిసార్డర్ పీపుల్ కానీ వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి డాక్టర్ పర్యవేక్షణలో వాళ్ళకి మొత్తం చెకప్స్ అన్నీ చేపించి daily three times breakfast, lunch, dinner అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. విత్ హైజీన్ ఫుల్ నీట్గా ఉంది. మనము డైలీ మన బిజీ స్కెడ్యూల్లో మనం అంటూ వచ్చి వీళ్ళకి ఏమీ చేయలేము. మనం ఎప్పుడన్నా అలా విజయవాడ హైవే సైడ్ కానీ, ఎప్పుడన్నా వీకెండ్స్ కానీ అట్లా మనకంటూ ఒక టైం కేటాయించుకొని మనం వచ్చి మనకంటూ మనం చేయగలిగిన హెల్ప్ చేస్తూ అట్లా దీన్ని డెవలప్ చేసు చేసుకుంటే అందరికీ మంచిగా ఉంటుంది, మనకి కొంచెం మంచి జరుగుతుంది. అండ్ ఆల్సో ఇక్కడ ఒక శివుడి దేవాలయం ఉంది. అక్కడ మంచిగా మనతోనే అభిషేకం చేపిస్తూ గో గోత్రనామాలు చెప్తూ అంత మంచిగా రిసీవ్ చేసుకోవడము అంత బాగుంది. అండ్ నియర్లీ ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్కి మనము సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి యాక్చువల్గా three times food plus everything వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఆల్సో డాక్టర్తో ట్రీట్మెంట్స్ కానీ అండ్ అన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.